Anybody wants to feel uh, share anything? Yes, Hussain B గారు నమస్తే. అన్మ్యూట్ చేసుకున్నారు, చెప్పండి, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. నిన్న అనుకోలేదు మేడం, నాకు అయితే బాబా గిఫ్ట్ వచ్చినాడు మేడం మా ఇంటికి.
Wow, congratulations. Beautiful, beautiful, beautiful. Divinely connected you are.
అవును మేడం, అసలు నాకు తెలియదు మేడం. నిన్న నేను షాప్ లో ఉన్నాను, మా ఆయనకి మా ఆయనకి ఇచ్చినారంట మేడం ఈ గిఫ్ట్ తీసుకోండి అని చెప్పి. అయితే నేను చూసి నాకు బాబా అంటే ఇష్టం మేడం, నాకు మ్యారేజ్ కాకముందు కూడా బాబా అంటే ఇష్టం మేడం నాకు అని ఇట్లా Gift ఇచ్చినారు.
Baba.
ఆ ఎవరికన్నా ఇద్దామంటే అయ్యో ఎందుకు మన ఇంటికి వచ్చినాడు, ఎంతో ఆశతోని మనము ఆ, బాబాని గిఫ్ట్ వేరే వాళ్ళకి ఇస్తామని చెప్పి చెప్పినాను మేడం. ఎంత బాగుంది మేడం విగ్రహం అయితే.
Yes, thank you, thank you.
Thank you madam.
మనందరికీ కూడా బ్లెస్సింగ్స్ దొరికింది పెద్ద. <laughs> Thank you so much. So blessed, divinely blessed.
నిన్న అది కాక- నిన్న మంచి రోజు, నిన్న మంచి రోజు మేడం, బాబా మా ఇంటికి వచ్చాడు మేడం.
Yes,
Vaikuntha Ekadashi. అవును మేడం.
మీ లైఫ్ చేంజ్ అయిపోతుంది ఇంక మీట.
నేను మిరాకిల్ ఈ రోజు కన్- ఖచ్చితంగా చూడాలని నిన్న క్రియేషన్ రాసుకున్నా మేడం. ఈ రోజు నేను కన్ఫర్మ్ గా చూస్తాను అనుకున్నాను. ఈవినింగ్ ఆరు గంటలకు మా ఇంటికి వచ్చేసాడు మేడం.
మీ ఇంట్లోనే ఉన్నారు చూపించేదానికి, చూసుకుంటారు.
అవును అవును.
Don't worry, అంతే.
Yes madam.
I'm so happy for you. Thank you. Divine blessing you. Congratulations. ఇంకా ఇంకా బాగుంటారు. Don't worry, బాబా చూసుకుంటారు.
ఇంకొక మిరాకిల్ కూడా మేడం, నాకు వేరే వాళ్ళు అమౌంట్ ఇవ్వాలి మేడం. వాళ్ళైతే ఏం చెప్పినారు, ఆ స్థలము రిజిస్టర్ చేస్తామని చెప్పారు మేడం. మాకు రేపు ఎల్లుండిలో జరగచ్చు మేడం అది. నాకు ఈ క్లాస్ అయిపోయే లోపు నేను మిరాకిల్ చెప్పాలని ఉన్నా madam.
Yes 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 I'll be waiting.
Me Blessing me బ్లెస్సింగ్ ఇవ్వండి మేడం మాకు.
I'll be waiting. చెప్తారు. Divine blessings. I love you.
Thank you madam.
Definitely share చేస్తారు. నేను వెయిట్ చేస్తాను. అందరూ వింటాము. We all are waiting. <laughs> Thank you Hussain B గారు.
Okay okay.
Thank you so much. Lovely. Anybody else? Anyone else? Yes, Sharada.
నమస్కారం మేడం.
నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు?
చాలా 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 బాగున్నా మేడం.
సూపర్.
ఎక్కడికి వెళ్ళినా బటర్ఫ్లైస్ నా ఎంబటే వస్తున్నాయి, కంటిన్యూగా వస్తున్నాయి butterflies.
Beautiful. You are connected to the divine. ఏం ఫాలో అవుతున్నారు కంటిన్యూ చేయండి, అంతే.
అవును, నిన్న మేము రూమ్స్ కోసం సెర్చ్ చేస్తున్నాం మేడం.
You
ఆ చాలా రోజుల నుంచి సెర్చ్ చేస్తున్నాము, ఎందుకు దొరకట్లేదు, ఏ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఇంట్లో బయలుదేరేటప్పుడే ఓపెన్ ఓపెన్ చెప్పేసుకొని వెళ్ళాము. రూమ్ దొరికింది మేడం, సక్సెస్ఫుల్ గా కిందనే దొరికింది. నా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పాం కదా మొన్న, బిజినెస్ కి కంఫర్టబుల్ గా కిందనే దొరికింది. పైన ఇబ్బంది అవుతుంది, కింద దొరుకుతుంది అని అస్సలు అనుకోలేదు, కిందనే దొరికింది మేడం. చాలా హ్యాపీగా ఉంది.
Very happy, happy for you. You made my day. Excellent. Thank you so
real గా madam.
You are connected. You are healed. So everything will start happening now. మీరు అనుకోండి,
నేను ఏదనుకుంటున్నానో అదే ఆటోమేటిక్ గా జరిగిపోతుంది మేడం.
అదే చెప్తాను.
మిరాకిల్ జరుగుతుంది అసలు.
హ్యాపీ నా లైఫ్ ఇప్పుడు?
చాలా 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 happy madam.
Every day in and out happy. నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను మీ అందరినీ హీల్ చేసి. I'm very happy.
Yeah madam, చాలా హ్యాపీగా ఉన్నా.
Thank you. Divine blessings to you and my love to you.
Thank you madam. Thank you madam.
Thank you dear. Lovely sharing.
Thank you Jayalakshmi garu, thank you Sharmi garu, thank you Sharada garu, thank you each and everyone.
Thank you sir. Thank you madam.
Thank you. Thank you each and every one. <laughs>
Thank you అమ్మా.
Thank you.